సిరిసిల్లాలో జరిగే శ్రీ సీతారాముల కళ్యాణానికి సీతమ్మకు కళ్యాణ చీర ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఇస్తున్న చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ మరో అద్భుతమైన చీరను చేనేత మగ్గంపై నేసి పలువురిని ఆశ్చర్యపడేలా చేశారు. చీరపై శ్రీ సీతారాముల కళ్యాణం వచ్చే విధంగా, అంతేకాకుండా భద్రాద్రి దేవాలయంలో ఉన్న సీతారాముల ప్రతిరూపాలు అంచులపై వచ్చే విధంగా చీర మొత్తం శంకుచక్ర నామాలు వచ్చేటట్లు నేసి చీర బార్డర్లో జై శ్రీరామ్ అంటూ వచ్చే విధంగా ఆరు రోజుల పాటు శ్రమించి ఈ చీరను చేనేత మగ్గంపై నేసినట్లు తెలిపారు. ఈ చీర బరువు ఎనిమిది వందల గ్రాములు ఉంటుందని, ఇందులో రెండు గ్రాముల బంగారం, నూట యాభై గ్రాముల వెండి పట్టుదారాలతో నేసినట్లు చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ తెలిపారు. చీర కొంగులో సీతారాముల కళ్యాణం బొమ్మలు వేయడం విశేషం. దీన్ని దేవాదాయ శాఖ మంత్రికి చూపించి సీతారాముల కళ్యాణానికి అందిస్తానని వెల్ది హరిప్రసాద్ తెలిపారు. చీరపై అద్భుత కళాఖండం చేనేత మగ్గంపై నేసిన ప్రసాద్ను పలువురు అభినందించారు.
rajannasiricilla జిల్లా. నేను చేనేత కార్మికుడిని. గతంలో కూడా చేనేత మగ్గంపై అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దబ్బనంలో దూరే చీర, అంతేకాకుండా నేతల ముఖ చిత్రాలు కూడా ఎన్నో నేయడం జరిగింది. జీ ట్వంటీ లోగో కూడా నేసి దేశ ప్రధాని మన్ననలు కూడా పొందినాను. మొన్నటికి మొన్న భద్ర అయోధ్య ప్రాణప్రతిష్ఠ సందర్భంగా సీతమ్మ వారికి బంగారు పట్టు చీర కూడా నేసినాను. గత సంవత్సరం కూడా శ్రీరామనవమి సీతారాముల కళ్యాణానికి మా సిరిసిల్ల నుండి పట్టు పీతాంబరం చీర నేసి గత ప్రభుత్వం తరపున భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి పంపించడం జరిగింది. అదే స్ఫూర్తితోని ఈ సంవత్సరం కూడా సీతారాముల కళ్యాణానికి పట్టు చీర నేయడం జరిగింది. ఇందులో చీర యొక్క పళ్ళులో సీతారాముల కళ్యాణం, కింది బార్డర్లో భద్రాద్రి సీతారాముల ప్రతిరూపం, పై బార్డర్లో జై శ్రీరామ్, చీర మొత్తం కూడా శంకుర శంకుచక్ర నామాలు వచ్చే విధంగా దాదాపు నాలుగు రోజుల పాటు శ్రమించి ఈ చీరను నేసినాను. ఈ చీరలో రెండు గ్రాముల బంగారం మరియు నూట యాభై గ్రాముల వెండి పట్టు దారాలతోని చీర మొత్తం ఎనిమిది వందల గ్రాములు ఉంటుంది. ఈ చీరను దేవాదాయ శాఖ మంత్రికి చూపించిన తర్వాత భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి ఈ చీరను అందిస్తాను. ఇదే విధంగా ప్రతి సంవత్సరం సిరిసిల్ల నేతన్నకు భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి పట్టు వస్త్రాలు నేసే అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.